దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కూడి ఉన్న మీరందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వందనాలు చెల్లిస్తున్నాం. మన జీవితంలోకి దేవుడు మరి యొక్క ఆరాధన దయచేసినందుకు నిండు మనసుతో దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. కొద్ది నిమిషాలు మనం వాక్య ధ్యానంలోకి వెళ్దాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. దానికన్నా ముందు, మహోన్నతుడా, ప్రేమగల దేవ యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ప్రభా, ఎందుకు అర్హత లేని మమ్మల్ని ప్రభా, అయ్యా మా పెంట కుప్పతో సమానమైనటువంటి మా జీవితాలను ప్రభా మీరు ప్రేమించి దేవా మా కోసం తండ్రి అయ్యా మీరు రక్షకునిగా దిగివచ్చి తండ్రి అయ్యా మాకు రక్షణ అనుగ్రహించి ప్రభా అయ్యా ఈ స్థితిలో నిలబెట్టుకున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం. నిజంగా తండ్రి మాలో తండ్రి ఏ మంచి లేదు ప్రభా తండ్రి, కేవలం మీ కృప తండ్రి, మీ ప్రేమ, మీ వాత్సల్యత మాత్రమే తండ్రి మమ్మల్ని ఈ స్థితిలో నిలబెట్టింది ప్రభా. అయ్యా తండ్రి అందుకు మీకు వందనాలు తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రభా ఇప్పుడు వాక్యం బోధించనుండగా తండ్రి, ముఖ్యంగా తండ్రి నాకు ఈ అవకాశాన్ని ప్రభా అయ్యా ఇచ్చినందుకే నీకు వందనాలు చెల్లిస్తూ ప్రభా నా నుంచి తండ్రి మీరు మాట్లాడమని ప్రార్థిస్తూ నన్ను మీ శిలువ చాటున మరుగుపరచమని ప్రార్థిస్తూ మా ప్రభువును ప్రియ రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇందాక మాట్లాడుకున్నాం కదా, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని చెప్పి. రక్షకుడు పుట్టి ఉన్నాడని మనం మాట్లాడుకున్నాం కదా, దాని ద్వారా మనకేమొచ్చింది? రక్షణ అనేది వచ్చింది. అంటే ఆయన పుట్టడం వల్లనే మనందరికీ రక్షణ అనేది పొందుకున్నాం మనమందరం కూడా. కానీ క్రైస్తవ జీవితంలో మొట్టమొదటిగా పొందుకోవాలి అని అంటే మనం కొన్ని వదిలేయాల్సినవి ఉంటాయి. క్రైస్తవ జీవితం అనగానే ప్రతి ఒక్కరు మాట్లాడుకునే మాట ఏంటంటే మనం పొందుకుంటామని చెప్పి. రక్షణ ఏం చేసినాం? పొందుకున్నాం. పాపక్షమాపణ ఏం చేసినాం? పొందుకున్నాం. ఇట్లా మాట్లాడుకుంటాం. నేను దేవునిలోకి వచ్చిన తర్వాత నేను ఇది పొందుకున్నాను, అది పొందుకున్నాను అనే మాటలు అనేక సార్లు సాక్ష్యాలుగా వినబడతాయి మనకు. అవన్నీ నిజం. దేవునిలోకి వచ్చినప్పుడు పొందుకుంటాం అనేది నిజం. ఎందుకంటే ఆయన సర్వోన్నతుడు, ఈ ప్రపంచాన్ని మొత్తాన్ని అంటే యావత్తును అంతా కూడా సృష్టించినటువంటి దేవుడు. ఆయన యొద్ద లేనిదంటూ ఆయన చేయలేనిదంటూ ఏది లేదు. కాబట్టి అడిగే ప్రతి వాళ్ళు ఆయన యందు ప్రతి దాన్ని పొందుకుంటారు, అది సత్యం, పొందుకుంటారు. కానీ దానికి ఒక కండిషన్ ఉంటుంది. నువ్వు ఏదైనా పొందుకోవాలనుకున్నప్పుడు నువ్వు వదిలేయాల్సినవి కూడా ఉంటాయి. అలా నువ్వు వదిలేయకుండా నువ్వు ఏదాన్ని కూడా పొందుకోలేవు. జీవితంలో నువ్వు పొందుకోవాల్సింది ఏదైనా ఉంది అన్నప్పుడు దానికంటే ముందు నువ్వు దేవుణ్ణి అడగడానికన్నా ముందు నువ్వు వదిలేయాల్సినవి కూడా చాలా ఉంటాయి. అట్లాంటి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. మనకి ఇవ్వబడినటువంటి తక్కువ సమయం కాబట్టి నేను కొన్ని విషయాలు బోధిస్తాను. మొట్టమొదటిగా మత్తయి సువార్త 4వ అధ్యాయం 18వ వచనం. యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా పేతురు అనబడిన సీమోను, అతని సహోదరుడైన ఆంద్రేయ అను ఇద్దరు సహోదరులు సముద్రంలో వలవేయుట చూచెను. వారు జాలరులు. ఆయన, నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. పేతురు అనబడినటువంటి సీమోను, తర్వాత అతని సహోదరుడైనటువంటి ఆంద్రేయ.
అనే ఇద్దరు వాళ్ళు మత్స్యకారులు, అంటే చేపలు పట్టేటువంటి వారు. వారు సముద్ర తీరంలో ఉండి వారు చేపలు పడుతూ ఉన్నారు. యేసుప్రభు అదే టైంలో ఆ ప్రాంతం గుండా వెళ్తూ వారిని చూసిండు. చూసినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు? చేపలు పట్టడాన్ని చూసి, మీరు మీ వలలన్నింటినీ అక్కడ వదిలేసి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేస్తానని చెప్పి దేవుడు మాట్లాడతాడు వారితో. అప్పుడు వారు ఏం చేసిరు అని అంటే మారు మాట మాట్లాడకుండా, ఇక్కడ రాయబడింది కదా 20 వచనంలో, వారు తమ వలలను విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. వారు ఏం చేసిరు? ఆయనను వెంబడించడానికంటే ముందు తమకున్నటువంటి వలలను విడిచిపెట్టిరు. ఆ వలలు వారికి ఉన్నటువంటి జీవనోపాధి. అప్పటి వరకు వారికి తెలిసినటువంటి పని ఏంటిది? చేపలు పట్టడం, అమ్మడం. ఇది మాత్రమే వారికి తెలిసినటువంటి పని. కానీ దేవుడు ఎప్పుడైతే వారితో మాట్లాడి, మీరు వలలను అక్కడ వదిలిపెట్టి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేస్తాను అని అన్నప్పుడు వలలను అక్కడనే విడిచిపెట్టి వచ్చిరు. దేవుడు వారికి చేసినటువంటి వాగ్దానం ఏంటిది? నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరుగా చేస్తానని చెప్పిండు. చేయకుండా ఉన్నాడా? ఈ అపోస్తలులు కానీ, ఈ సంఘం అంతా కానీ ఇట్లా పెరగడానికి గల మొట్టమొదటగా నిలబడిన వ్యక్తులు ఎవరు? వారే. ఆ సీమోను కావచ్చు, ఆంద్రే కావచ్చు, ఎవరైతే 11 మంది శిష్యులు ఉన్నారో అందులో వీరే ఉన్నారు. దేవుడు వారికి ఏదైతే వాగ్దానం చేసిండో, మిమ్మల్ని మనుషులు పట్టు జాలరుగా చేస్తానని చెప్పిండో, అదే వారి విషయంలో నెరవేరింది. అది నెరవేరడానికి ముందు వారు చేసినటువంటి పని ఏంటి? మారు మాట మాట్లాడకుండా ఆయన మాటకు లోబడి వారికి ఉన్నదాన్ని విడిచిపెట్టారు. కాబట్టి నీ జీవితంలో కూడా ఏదైనా పొందుకోవాలి అనే దానికోసం దేవుడు నీకు ఒక పిలుపు ఇచ్చినప్పుడు నువ్వు వదులుకొని నిలబడాలి. అట్లా నిలబడితేనే దేవుడు నీ ఎడల ఏదైతే వాగ్దానం చేసిండో అది ఖచ్చితంగా దేవుడు నెరవేరుస్తాడు. కానీ అది నెరవేర్చాలి అని అంటే నువ్వు వదులుకోవాల్సింది ఖచ్చితంగా వదులుకోవాలి. అది అందరికీ ఒకటే ఉండదు. ఆ రోజు పేతురు వలను వదిలిపెట్టిండు కదా, ఈరోజు నేను వలలు వదిలిపెడతానంటే నా దగ్గర వలలు లేవు వదిలిపెట్టడానికి, ఎందుకంటే నేను చేస్తున్న వృత్తి అది కాదు. ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడి పిలుపుకు అడ్డంగా ఒకటి ఉంటుంది. దాన్ని గ్రహించి వదిలిపెట్టాలి. నీ జీవితంలో ఉన్నది ఏదో ఒకటి ఆయన పిలుపుకు అడ్డం ఉంటుంది. దాన్ని వదిలిపెడితే అది నువ్వు పొందుకుంటావు. నువ్వు ఎంతోసేపు ప్రార్థన చేస్తావు కానీ నువ్వు పొందుకోవు. కారణం ఏంది అని అంటే అది పొందుకోవాలంటే ముందు నువ్వు వదిలేయాల్సింది ఉంటుంది. అది తెలుసుకోవాలి. వారు అక్కడ వారు ఈ ఇప్పుడు చదవబడినటువంటి వచనాల నుంచి నేర్చుకోవాల్సింది ఏంది అని అంటే వారు ఏ మాత్రం కూడా మారు మాట మాట్లాడకుండా వారు దాన్ని వదిలేయడం జరిగింది. సో నీ జీవితంలో నువ్వు పొందుకోవాలనుకున్నప్పుడు నువ్వు దేనికి లోబడి ఉండాలని అంటే దేవుడు నీతో మాట్లాడినటువంటి మాటకు మారు చెప్పకుండా లోబడి ఉండాలి. అట్లా లోబడినప్పుడు నువ్వు ఖచ్చితంగా పొందుకుంటావు ఏదైనా కానీ. సమరయ స్త్రీ గురించి కూడా ఒక మాట మాట్లాడుతుంది. యోహాను సువార్త 4వ అధ్యాయం 28వ వచనం. ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనిషిని చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆ ఊరి వారితో చెప్పగా. అక్కడ ఏం జరుగుతుంది అని అంటే, ఆమె ఒక స్త్రీ, సమరయ స్త్రీ. అంటే సమరయ స్త్రీ అనే మాటలు మనం చాలా వరకు విని ఉంటాం. సో ఆ సమరయులు అనగానే మనకు తెలిసింది ఏంటంటే వారు తక్కువ చూస్తారు. సో ఆ స్త్రీ ఎవరైతే ఉన్నదో ఆమె పాపంలో ఉన్నటువంటి స్త్రీ. ఆ బావి దగ్గర ఉండి నీళ్లు పట్టుకుంటున్నప్పుడు ఆమె దగ్గరికి వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వారిద్దరి మధ్యలో సంభాషణ జరుగుతూ ఉంటుంది. ఆ సంభాషణ అయిపోయిన తర్వాత ఆ దేవుడు ఎప్పుడైతే ఆమెతో మాట్లాడిండో, ఆ మాట్లాడిన తర్వాత ఆ మాటలన్నీ గ్రహించి అప్పుడు ఆమె ఏం తెలుసుకుంటుంది అని అంటే రక్షకుడు ఇతనే అని తెలుసుకుంటుంది. నేను నీకు జీవజలం ఇస్తానమ్మా, ఆ ఇచ్చినప్పుడు నువ్వు ఎన్నడూ కూడా దప్పికొనవు అని చెప్పి దేవుడు మాట్లాడతాడు. ఆమెకున్నటువంటి ఆ కుండను అక్కడే విడిచిపెట్టి, అక్కడ రాయబడింది కదా, ఆ స్త్రీ తన కుండను విడిచిపెట్టి ఊరిలోనికి వెళ్ళింది. ఆమె ఏం చేసింది? ఆ కుండ ఏదైతే ఉన్నదో అది ఆమె పాత జీవితానికి సాదృశ్యం. జీవ జలాన్ని ఇస్తా అని చెప్పిండు. ఆమె దగ్గర ఉన్నటువంటి ఏంటిది? ఆ తాత్కాలికం అయినప్పటికీ కూడా అక్కడ ఇంకొకటి దేన్ని సూచిస్తుంది అంటే ఆ కుండ అనేది ఆమె పాత జీవితాన్ని సూచిస్తుంది. ఆమె ఆ పాత జీవితాన్ని అక్కడే వదిలిపెట్టి ఊరిలోనికి వెళ్ళింది. ఊరిలోనికి వెళ్ళి దేని గురించి చెప్తుంది? ఈయన క్రీస్తు కాడా అని మాట్లాడింది. అంటే ఏంటిది? క్రీస్తుని గురించి ఆమె సువార్తను ప్రకటించింది. ఆమె క్రీస్తుని గురించి సువార్త ప్రకటించడానికి అంటే ఆ సువార్థికురాలుగా ఆమె మారడానికి ముందు ఆమె ఏం చేసిందంటే తన పాత జీవితాన్ని అక్కడే వదిలిపెట్టింది. ఇంతకుముందు వారు వలను వదిలిపెట్టారు, ఈ స్త్రీ తన పాత జీవితాన్ని వదిలిపెట్టింది. చాలామంది అనుకుంటారు నేను క్రీస్తుని గురించి ప్రకటించాలి అని చెప్పి చాలామంది లోపల ఉంటుంది, కానీ ప్రకటించలేరు. ఎందుకు అని అంటే వీరిలో ఉన్నటువంటి ఫస్ట్ పాత జీవితాన్ని వదిలిపెట్టారు. అట్లా వదిలిపెట్టకుండా నీ పాత రోత జీవితాన్ని నువ్వు వదిలేయకుండా నువ్వు క్రీస్తును ఏమాత్రం కూడా ప్రకటించలేవు. ఇప్పుడు వస్తుంది కదా క్రిస్మస్, అందరి క్రిస్మస్ అనగానే ఏం తెలుస్తుంది? ఇది క్రిస్టియన్స్ ఒక పండుగ, ఆ రోజు క్రీస్తు పుట్టిండు అనేది ప్రతి ఒక్కరు నువ్వు చెప్పినా చెప్పకున్నా కానీ తెలిసేటటువంటిది. కానీ నీ నోటితో నువ్వు క్రీస్తును ప్రకటించాలి అని అంటే నువ్వు మొట్టమొదటిగా నువ్వు చేయాల్సింది ఏంటి అని అంటే నీ పాత స్వభావాన్ని వదిలిపెట్టి, అంటే నీ పాత జీవితాన్ని వదిలిపెట్టినప్పుడు మాత్రమే క్రీస్తుని నువ్వు ప్రకటించగలుగుతావు. అప్పటిదాకా నువ్వు ప్రకటించలేవు. కాబట్టి ఆ స్త్రీ జీవితం నుంచి నేర్చుకోవాల్సింది ఏంది? తను ఎప్పుడైతే దేవుడు ఆమెతో మాట్లాడిండో, మాట్లాడినప్పుడు ఆమె ఏం మాట్లాడకుండా తన పాత జీవితాన్ని వదిలిపెట్టింది. బైబిల్లో కూడా ఉంటుంది కదా, మీ ప్రాచీన స్వభావాన్ని విడిచిపెట్టి నవీన స్వభావం, నవీన పురుషుని ధరించుకోవాలి. ఆమె ఏదైతే తన పాత జీవితాన్ని వదిలిపెట్టిందో మన జీవితంలో ఉన్నటువంటి పాత జీవితాన్ని వదిలిపెట్టాలి.
ఇక్కడికి వచ్చి కూర్చున్న వాళ్ళు అంటే ఈ సంఘం అనే కాదు, ఏ సంఘమైనా, సార్వత్రిక సంఘానికి సంబంధించినటువంటి ఏ సంఘంలోనైనా ఇక్కడ వచ్చి కూర్చున్న వారి లోపట కొత్త జీవితం ఉంటుంది అని మనం చెప్పనీకి లేదు. చాలా మంది లోపట వారి పాత జీవితాన్ని వెంట పెట్టుకొని వస్తారు. ఆమె ఆ కుండను ఏదైతే ఆమె తీసుకొని వెళ్ళిందో దేవుని దగ్గరికి, అదే కుండను తీసుకొని మళ్ళీ ఊర్లోకి రాలేదు. ఆమె ఏం చేసింది? ఆ జీవితాన్ని అక్కడే వదిలిపెట్టింది. ఈ చర్చికి వచ్చే చాలామంది ఫస్ట్ వచ్చినప్పుడు వారి పాత జీవితంతోనే వస్తారు, పాప స్వభావంతోనే వస్తారు. కానీ ఆమె వెళ్ళింది ఎట్లా వెళ్ళిందంటే ఆ జీవితాన్ని అక్కడే వదిలేసిపోయింది. ఈరోజు నువ్వు నేను అదే స్థితిలో ఉన్నావా? సంఘంలోకి వచ్చినప్పుడు నీ పాత జీవితంతో నువ్వు వచ్చిన నీవు, పాపంతో వచ్చిన నీవు దేవుని సన్నిధి నుంచి బయటికి వెళ్ళినప్పుడు పాపాన్ని వదిలిపెట్టి వెళ్ళే స్థితిలో నువ్వు ఉన్నావా? నేనున్నానా? ఇది ఈరోజు మనం వేసుకోవాల్సినటువంటి ప్రశ్న. సమరయ స్త్రీ నుంచి వెళ్ళి ఆమె విడిచిపెట్టినటువంటి స్వభావం నుంచి వెళ్ళి మనం నేర్చుకోవాల్సింది ఏంటిది? పాత జీవితాన్ని వదిలిపెట్టాలి అనేది. అప్పుడు మాత్రమే రక్షణ పొందుకుంటాం. తర్వాత ఆమె సువార్థికురాలుగా మారింది. నువ్వు కూడా మారడానికి, నువ్వు మారాలి అంటే మొట్టమొదటిగా ఏం చేయాలి? నీ పాత జీవితాన్ని వదిలిపెట్టాలి. చాలామంది యవనస్తులలో కూడా లేస్తారు, నేను సువార్తకి వెళ్తాను కానీ లేకపోతే నేను సేవకు సమర్పించుకుంటా ఇట్లా అన్ని మాట్లాడేటోళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాళ్ళందరూ ఎందుకు ఎదగలేకపోతారు అని అంటే పాత జీవితాన్ని వదిలిపెట్టే స్థితిలో వారు ఉండరు. కాబట్టి మనం ఏం చేయాలి అని అంటే సంఘంలో నిలబడాలి అనుకున్నప్పుడు నువ్వు వదిలేయాల్సింది ఏంది? నీ ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టాలి. లూకా సువార్త 19వ అధ్యాయం 5 నుంచి. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కన్నులెత్తి చూచి, జక్కయ్య త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నదని అతనితో చెప్పగా, అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయనను చేర్చుకొనెను. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయ వెళ్ళనని చాలా సనుగుకొనిరి. జక్కయ్య నిలబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగభాగము బీదలకిచ్చుచున్నాను, నేనెవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనా తీసుకొనిన ఎడల అతని 4 వంతులు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెనని అతనితో చెప్పెను. పొట్టి జక్కయ్య అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఎందుకు అట్లా రాయబడింది అని అంటే అతను ఫిజికల్గా షార్ట్గా ఉంటాడు. అక్కడ దేవుడు వచ్చి ఆయన ప్రసంగిస్తున్నప్పుడు అనేక మంది గుమిగూడి ఉండడం వల్ల ఇతనికి కనబడదు. ఆయన అప్పుడు ఏం చేస్తాడు? చెట్టెక్కి దేవుని మాటలు వింటూ ఉంటాడు, దేవుని చూస్తూ ఉంటాడు. ఇదంతా మనకు అక్కడ రాయబడినటువంటిది. అట్లా ఉన్నప్పుడు దేవుడు ఏం చేస్తాడు? జక్కయ్య నువ్వు త్వరగా రా, నేను ఈరోజు మీ ఇంట్లో బస చేయవలసి ఉన్నది అని చెప్పి అతనితో మాట్లాడినప్పుడు జక్కయ్య ఏం చేసిండు? అప్పటి వరకు తనకు అన్యాయంగా సంపాదించుకున్నటువంటి మనీని, అంటే డబ్బును కావచ్చు, తన ఆస్తి నుంచి ప్రతిదాన్ని కూడా ఆయన పంచిపెట్టిండు. నేను ఒక్క వంతు తీసుకుంటే, ఒక్క రూపాయి తీసుకుంటే 4 వంతులు నేను బీదలకు పంచిపెడతానని చెప్పిండు.
దేవుడు మాట్లాడినప్పుడు జక్కయ్య వదులుకున్నది ఏంటి అని అంటే తన ఆస్తిని వదులుకున్నాడు. మొట్టమొదటగా శిష్యులు ఏం చేసిరు? తన ఉపాధిని వదులుకున్నారు. సెకండ్ సమరయ స్త్రీ పాప స్వభావాన్ని వదులుకున్నది. ఇక్కడ జక్కయ్య తన ఆస్తిని వదులుకున్నాడు. వీరందరి గురించి మనం మాట్లాడుకోవడానికి గల కారణం ఏంటి? ఇంత గొప్పగా వారి గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే వాళ్ళు వదిలేసిరు. ఈరోజు నువ్వు నేను గొప్ప స్థితిలో ఉండకపోవడానికి కారణం ఏంటంటే మనం వదిలిపెట్టాం. ఎందుకు వదిలిపెట్టాం? మన ఆస్తిని ఒక రూపాయి చర్చిలో దానం చేయాలన్నా, పేదవాడికి దానం చేయాలన్నా కానీ మనకు మనసు ఒప్పదు. ఉపవాసం గురించి బైబిల్ ఏం మాట్లాడింది తెలుసా? మీకు 2 అంగీలు ఉంటే ఒక అంగీని దానం చేయమని చెప్పింది. నీకు 2 పూటలు తిండి ఉంటే ఒక పూట నువ్వు తిని ఒక పూట పేదలకు పెట్టమని చెప్పింది. నీకు 1,00,000 రూపాయలు సంపాదిస్తే ఆ లక్ష 4 లక్షలు ఎట్లా చేయాలనేది ఆలోచిస్తావు, కానీ ఒకడు లేకుంటూ ఉన్నాడు రా వాడికి పెట్టాలనేది నువ్వు ఎప్పుడన్నా ఆలోచించినావా? నువ్వు వదిలిపెట్టినట్టు ఎట్లా అవుతుంది నీ జీవితంలో? నీకు నువ్వు ఆత్మ పరిశీలన చేసుకోవాల్సింది ఏంది అని అంటే, దేవుని కోసం నేను వదిలేస్తున్నానా అని చెప్పి. కోట్ల కోట్లు ఆస్తులు సంపాదించడమో లక్షలు సంపాదించడమో తప్పు కాదు. నీకు వస్తుంది దేవుడు ఆశీర్వదించినప్పుడు. అబ్రహాం చాలా రిచ్గా ఉన్నాడు, అది దేవుడు ఆశీర్వదించిండు. నిన్ను ఆశీర్వదిస్తే నీకు దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. కానీ నువ్వేం చేయాలి తెలుసా? ఇచ్చిన దాన్ని ఇచ్చినట్టుగానే దేవుడు దాని కింద నియమాలు రాసిండు, మళ్ళీ తిరిగి ఇవ్వమని చెప్పి. అట్లా వదులుకునే స్థితిలో నువ్వు ఉన్నావా? ఆస్తి కలుగున్న వారి విషయంలో బైబిల్ ఏం చెప్పింది తెలుసా? సూది బెజ్జంలో ఒంటైన దూరుతుందట కానీ పరలోక రాజ్యంలో ధనవంతుడు ప్రవేశించడని చెప్పబడింది. ఈరోజు ఈ మాటను అనేక సార్లు వింటావు, కానీ ఆ మాటను బట్టి నువ్వేమన్నా వదులుకుంటున్నావా? ఈ మాటను బట్టి నేర్చుకోవాల్సింది ఏంది? నువ్వు నీకున్నదంతా ఇక్కడ వదిలేసి నేను రోడ్డు మీద పడమని కాదు. నీకు ఏదైతే ఎక్సెస్గా ఉందో, అంటే దేవుని పిలుపుకు అడ్డుగా నిలబడుతున్నదో దాన్ని వదిలేయమని చెప్తుండు దేవుడు. తనకున్న దానిలో ఒక అన్యాయంగా తీసుకుంటే దాన్ని రిటర్న్ నాలుగింతలు చెల్లించిండు. నేడు ఈ ఇంటికి ఏమొచ్చిందంట? రక్షణ వచ్చింది. నీ జీవితంలో ఒక డబ్బు పెట్టుకున్న తర్వాత నీకు రక్షణ రాదు. డబ్బు మాత్రమే నిన్ను రక్షిస్తుంది. నాకు ఒక వృద్ధాప్యంలో నేను డబ్బుతోనే నేను బతకగలుగుతా, డబ్బుతోనే ఏదైనా చేయగలుగుతా నువ్వు అనుకున్నప్పుడు నీకు రక్షణ రాదు. ఆయన ఎట్లయితే దాని మాటకు లోబడి, దేవుని మాటకు లోబడి తనకున్నదంతా వదిలేసిండో, నువ్వు కూడా ఈరోజు అలాంటినే వదిలేసే స్థితిలో ఉండాలి. వదిలేయడం అంటే తీసుకుపోయి మూట కట్టి వదిలేయడం అని అంటే, ఆ జక్క ఏం చేసిండు? బీదలకు పంచిపెట్టిండు. అక్కడ ఆయన సహకారిగా నిలబడ్డాడు. ఈరోజు నీవు కూడా నీ జీవితం ఎలా ఉండాలి తెలుసా? సహాయం చేసే స్థితిలో ఉండాలి. నీకు ఇచ్చిండు దేవుడు, ఫైన్, కానీ నువ్వు కూడా దాన్ని రిటర్న్ ఇవ్వగలగాలి. అంటే నీవు వదిలేసుకోగలగాలి. నీకు దేవుడు ఇచ్చిండు కదా అని చెప్పి ఇచ్చిన దేవుణ్ణి ప్రేమించాలి కానీ ధనాన్ని ప్రేమించకూడదు. అదే ఆయన జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సిన. కాండం 39వ అధ్యాయం 12వ వచనం. అట్లుండగా ఒకనాడు అతడు తన పని మీద ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఇంటి మనుషుల్లో ఎవరునూ అక్కడ లేరు. అప్పుడు ఆమె అతని వస్త్రం పట్టుకొని తనతో శయనింపుమని చెప్పగా, అతడు తన వస్త్రం ఆమె చేతిలో విడిచిపెట్టి తప్పించుకొని బయటకి పారిపోయెను. అతడు తన వస్త్రము ఆమె చేతిలో విడిచి విడిచి తప్పించుకొని పోవుట ఆమె చూచినప్పుడు తన ఇంటి మనుషులను పిలిచి, చూడుడి, ఇతడు మనల్ని ఎగతాళి చేయుటకు హెబ్రీయుడును మన యొద్దకు తెచ్చి ఉన్నాడు. నాతో శయనింపవలెనని వీడు నా యొద్దకు రాగా నేను పెద్ద కేక వేసితిని. నేను బిగ్గర కేక వేయుట వాడు విని నా దగ్గర తన వస్త్రం విడిచిపెట్టి తప్పించుకొని బయటకు పారిపోయెనని వారితో చెప్పెను. అక్కడ యోసేపు గురించి మనం మాట్లాడుతున్నాం. యోసేపు తన యజమానుని ఇంటిలోకి వెళ్ళినప్పుడు ఆమె నాతో తప్పు చేయి అని చెప్పి మాట్లాడినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే యోసేపు తన వస్త్రాన్ని అక్కడే వదిలేసిపోతాడు. ఆ వస్త్రం దేన్ని సూచిస్తుంది అంటే ఐడెంటిటీని చూపెడుతుంది. అది యోసేపు యొక్క వస్త్రం. అది అక్కడ వదిలేస్తే ఎవరికైతే ఆమె చూపెడుతుందో ఆ వస్త్రాన్ని ఆమె ఏం చూపెట్టింది? ఇగో ఇది అతని వస్త్రం అని చూపెట్టింది. అతను అక్కడ దాన్ని వదిలేయకుండా ఆమెతో ఉండి ఉండి ఉంటే ఆయనకు శిక్ష వచ్చేది కాదు. ఆయన శిక్షను కోరుకున్నాడు కానీ ఆమెతో పాపం చేయడానికి ఒప్పుకోలేదు. అక్కడ ఏం జరుగుతుందంటే తన ఐడెంటిటీ అంటే ఆ వస్త్రాన్ని అక్కడ వదిలేయడానికి యోసేపు ఇష్టపడ్డాడు కానీ తద్వారా వచ్చే శిక్షను కూడా తీసుకోవడానికి ఇష్టపడ్డాడు కానీ ఆమెతో పాపం చేయడానికి అతను ఇష్టపడలేదు. నీ జీవితంలోకి ఏదైనా ఒక నింద లాంటిది వచ్చినప్పుడు, నీ నుంచి ఏదైనా ఒక ఫోర్స్ వచ్చినప్పుడు నువ్వు ఏం చేయాలి? కష్టపడడానికి నువ్వు ముందటికి వెళ్ళాలి కానీ ఒక పాపం చేస్తే నాకు ఈ కష్టం పోతుంది అనే స్థితిలోకి నువ్వు వెళ్ళొద్దు. ఆయన జీవితం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంది అని అంటే యోసేపు జీవితం నుంచి అతను ఆ పాపం చేయలేదు, కానీ ఆయన అక్కడ దాన్ని వదిలేయడం వల్ల శిక్ష వస్తుందని అతనికి తెలుసు. అయినప్పటికీ కూడా అతను తన ఐడెంటిటీని అక్కడ వదిలేసిండు. ఈరోజు నువ్వు నేను అట్లాంటి స్థితిలో ఉండం. ఏదైతే యోసేపు తనని అక్కడ వదిలిపెట్టి దేవుని కోసం నిలబడినటువంటి స్థితిలో నువ్వు నేను ఉండం. వదిలిపెట్టడం వల్ల అతనికి శిక్ష వచ్చింది. ఆ శిక్షనైనా అతను ప్రేమగా తీసుకున్నాడు కానీ అతను లొంగలేదు. అట్లాంటి స్వభావం నీకు నాకు రావాలి. ఆ రాజ్యం అంతటి మీద తర్వాత ఆయన ఏమైండు? అధికారి అయిండు. నువ్వు దేవుని కోసం నిలబడినప్పుడు ఈ దేశం అంతటి మీద కూడా నువ్వు అధికారిగా మారుతావు. కానీ ఒకవేళ నువ్వు దాన్ని వదిలిపెట్టకుండా నీ స్వార్థం కోసం తర్వాత దేవుడు నాకు తోడై ఉంటాడో ఉండడో అనే ఉద్దేశంతో కనుక నువ్వు అదే పాపంలో అంటే దానికి సహకరిస్తే మాత్రం నువ్వేమవుతావు అంటే దేవుని దృష్టిలో దోషిగా నిలబడతావు. మనుషుల వల్ల ఏమవుతుంది? బైబిల్ ఒక మాట చెప్పింది, మీ దేహాన్ని చంపే వారికి మీరు భయపడద్దు, కానీ దేనికి భయపడాలంట? దేహంతో పాటు ఆత్మను కూడా చంపేవానికే మీరు భయపడమని చెప్పింది. యోసేపు అదే చేసిండు. ఈరోజు నువ్వు నేను ఆ స్థితిలో ఉన్నామా? దేవునికి భయపడే స్థితిలో, మనుషులకు భయపడే స్థితిలో ఉన్నామా? ఆయన మనుషులకు భయపడలేదు. మనుషులు శిక్షిస్తారని తెలిసినా ఆయన భయపడలేదు, దేవునికి మాత్రమే భయపడిండు. తద్వారా ఆయన అక్కడ అట్లా నిలబడడం ద్వారా ఆయన చాలా దాన్ని ఏమంటారు సన్మానాలు పొందిండు. ఆ రాజ్యం అంతటి మీద అధికారి అయిండు. తర్వాత వాళ్ళ కలల భావాన్ని చెప్పడం వల్ల ఆయన బహుమతులు పొందుకున్నాడు. కాబట్టి క్రైస్తవ జీవితంలో పొందుకోవాలి అని ఆశించిన ప్రతిసారి ఏం చేయాలి? వదిలేసుకోవాల్సింది ఉంటుంది. అది ఏంటిది? ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కటి ఉంటుంది. అది ఖచ్చితంగా వదిలేయాలి. శిష్యులు తమ జీవనోపాధిని వదిలేసిరు, మనుషులను పట్టే జాలరుగా అయ్యారు. వాళ్ళు అప్పటి వరకు దేన్ని పట్టేవారు? చేపలను పట్టిరు. తర్వాత మనుషులను పట్టే జాలరుగా అయ్యారు. సమరయ స్త్రీ పాత తన జీవితాన్ని వదిలేసినప్పుడు ఆమె ఏం చేసింది? శరీరానికి సంబంధించినటువంటి ఆహారం కావచ్చు, అది ఇంకా అట్లా ఏదైనా మాట్లాడుకోవచ్చు. దాన్ని వదిలిపెట్టడం వల్ల ఆమె ఒక సువార్తికురాలుగా మారింది. ఆ ఊరికి సువార్త అందించినటువంటి మొట్టమొదటి వ్యక్తి తనే, దేవుని బట్టి. జక్కయ్య విషయంలో దేవుడు వాళ్ళ ఇంట్లోకి వచ్చి ఏం చేసిండు? బస చేసిండు, అంటే భోజనం చేసిండు. అది ఎంత గొప్ప ధన్యత! దేవుడు నీ ఇంటిలోకి వచ్చి భోజనం చేయడం అనేది, దేవుని బిడ్డలకు నువ్వు భోజనం పెట్టడం అనేది చాలా పెద్ద విషయం. అది అందరు అనుకుంటారు కదా, థింగ్స్ కానీ పాస్టర్స్ కానీ సంఘం కానీ మన ఇంటికి వచ్చినప్పుడు ఆతిథ్యం ఇయ్యాలి. బైబిల్ చెప్పింది ఆతిథ్యం ఇయ్య మరొకటి అని చెప్పింది. చాలామంది చెప్పాలా, చాలా సాడ్ న్యూస్ ఇది, నేను ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, కానీ ఓపెన్గా చెప్తున్నా. ఎవరైనా క్రైస్తవులు మన ఇంటికి వచ్చినప్పుడు వారిని కూర్చోబెట్టి చల్లనీళ్ళు వెచ్చనీళ్ళు ఇవ్వాలి. అది నియమం, బైబిల్ చెప్పినటువంటి నియమం. కానీ సనుగుకోవాలి. దాని ద్వారా నీకు ఏం పోతుంది? ఒడిసిపోతుందా నువ్వు సంపాదించిందంతా? పోదు. కానీ చెయ్యాలి, అది బైబిల్ నియమించినటువంటి నియమం. అక్కడ ఏం సూచిస్తుంది అని అంటే, నువ్వు అట్లా ఇయ్యలేని స్థితిలో ఉన్నప్పుడు ఇయ్యకపోతే తప్పు కాదు, కానీ నీకు ఇచ్చే స్థితిలో నువ్వు ఉన్నప్పుడు ఇవ్వకపోతే మాత్రం అది ఖచ్చితంగా తప్పు అవుతుంది. జక్కయ్య తనకు ఒక్క వంతు తీసుకుంటే 4 వంతులు ఇచ్చిండు. కనీసానికి నువ్వు గ్లాసు ఛాయ్ ఇవ్వడానికి నువ్వు ఇష్టపడు. నువ్వేం వదులుకుంటున్నావు దేవుని కోసం? ఏం నేర్చుకుంటున్నావు? మనం రోజు నిలబడి ప్రతి వారం సండే చర్చికి వస్తాం, చేతులలో బైబిల్ ఉంటుంది. ఏం నేర్చుకుంటున్నాం దాని నుంచి వెళ్ళి? నేర్చుకోవాలి, వదిలిపెట్టడం అనేది నేర్చుకోవాలి. క్రైస్తవ జీవితంలో పోగొట్టుకునేటివి ఎక్కువ ఉంటాయి పొందుకునేదానికన్నా. కేవలం పొందుకునేది ఏంటి తెలుసా? క్రైస్తవ్యంలో మాట్లాడుకోవాల్సినటువంటి ప్రధానమైన మాట ఏంటంటే, క్రైస్తవునిగా మారినప్పుడు పరలోకం ఒక్కటే వస్తుంది, నిత్య జీవం ఒక్కటే వస్తుంది, లోకానికి సంబంధించింది వస్తుంది అన్నట్టు ఏది లేదు. కాకపోతే కొంతమంది దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి లోక ఆశీర్వాదాలను బట్టే దేవుణ్ణి సూచించేవారు అనేకులు ఉన్నారు. నా దగ్గరికి రండి మీకు సంతానం ఇస్తా అని చెప్పే సేవకులు బొచ్చడి మంది ఉన్నారు. అట్టి పండు ఇస్తే సంతానం అవుతుంది అని చెప్పి బైబిల్ ఉన్నదా అట్లా? ఏడలేదు. పాప క్షమాపణ వచ్చిన తర్వాత రక్షణ అంటే నీకేమొస్తుంది? నిత్య జీవం పరలోకం ఒక్కటే వస్తుంది. తర్వాత నువ్వు దేవుని లోపల నడుచుకునే దాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, అది సెకండరీ. కానీ ఈరోజు క్రైస్తవం ఎలా మారిందంటే, నా దగ్గరికి రా, నువ్వు కోరుకున్నది వస్తుంది, నీకు జాబ్ వస్తుంది, నీకు పెళ్ళి అవుతుంది, నీకు పిల్లలు పుడతారు, మారిపోయింది. కానీ అది కాదు, ఇది నేర్చుకోవాలి సంఘం. యోసేపు జీవితంలో శిక్ష తెచ్చుకున్నాడు, తద్వారా ఏమనించే స్థితిలోకి వెళ్ళాడు. కాబట్టి క్రైస్తవ జీవితంలో నేర్చుకోవాల్సినవి మొట్టమొదటిగా వదిలిపెట్టుకోవడం నేర్చుకోవాలి. ఏం వదిలిపెట్టుకోవాలి? నువ్వు నిజంగా పాప జీవితంలో ఉండి ఉంటే నువ్వు రక్షణ పొందుకోవాలంటే పాపాన్ని విడిచిపెట్టాలి. నువ్వు పాపాన్ని విడిచిపెట్టి రక్షణ పొందుకున్న వాడివైతే నువ్వు ఇంకేదైనా నీ సంఘంలో నువ్వు ఎదగాలి అని అనుకున్నప్పుడు దానికి అడ్డుగా ఉన్నదాన్ని వదిలిపెట్టాలి. శిష్యుల నుంచి నేర్చుకోవాలి అని అంటే, నువ్వు సంఘంలో ఎదగాలి అంటే ఎట్లా ఎదుగుతావు? ఒక సువార్థికునిగా, ఒక సేవకునిగా, లేకపోతే ఇంకా ఒక సంఘ పెద్దగా, లేకపోతే ఇంకేదన్నా ఇట్లా నిలబడి మాట్లాడే వ్యక్తిగా నువ్వు ఎదగాలి అనుకున్నప్పుడు నీకు అడ్డుగా ఉన్న ప్రతి దాన్ని వదులుకోవాలి.
అట్లా వదులుకున్నప్పుడు మాత్రమే దేవుడు నిన్ను వాడుకుంటాడు. నాకు పని కావాలి, నేను దేవుని సంఘంలో నిలబడాలి అని అంటే దేవుడు చెయ్యడు. శిష్యులు తన ఉపాధిని వదులుకున్నారు, అప్పుడే వాళ్ళు మనుషుల పడ్డ జాలరుగా మారి. ప్రతి ఒక్కరి జీవితంలో వదులుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ క్రైస్తవ జీవితం. అట్లా వదులుకున్నప్పుడు మాత్రమే నువ్వు పొందుకుంటావు. వదిలిపెట్టు అని చెప్పిన దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టాడు. నువ్వేదైతే ఆయన కోసం వదిలేస్తావో దానికన్నా రెట్టింపు నీకు ఇస్తాడు. యోబు జీవితంలో తన కుటుంబాన్ని మొత్తం ఓడగొట్టుకున్నాడు. మళ్ళీ దేవుడు పిల్లల్ని ఇవ్వలేదా? కుటుంబాన్ని ఇవ్వలేదా? తన ఆస్తిని ఇవ్వలేదా? డబ్బులు ఇచ్చిండు. ఇట్లా పొందుకున్న వాళ్ళు అనేక మంది ఉన్నారు. బైబిల్లో రాయబడింది కదా, అక్క చెల్లెళ్ళనైనా తల్లిదండ్రులైనా దేవుని నిమిత్తం వదిలేస్తే ఏం చేస్తారు? మరలా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అట్లా వదిలేసే స్థితిలోకి నువ్వు వెళ్ళాలి, విశ్వాసంతో వదిలేసే స్థితిలోకి. అది సంఘం నేర్చుకోవాలి. ఇప్పుడు రానున్నటువంటి క్రిస్మస్ గురించి నువ్వు ప్రకటించేది ఏది ఉండాలి అని అంటే, ఇప్పటి నుంచి ఎప్పుడైతే ఈ వర్తమానం నుంచి కానీ లేకపోతే నువ్వు ఇది నీకు ఎప్పుడైతే నీ హృదయాన్ని తడుతుందో అప్పటి నుంచి నువ్వు ఏం ఆలోచించాలి తెలుసా? మోకరించి ప్రార్థించాల్సింది, ప్రభువా నేను వదులుకోవాల్సింది ఏముంది నా లోపల, నాతో మాట్లాడు ప్రభువా అని ప్రార్థన చేసుకోవాలి. అట్లా చేయకుండా నువ్వు అన్న ఆర్టిఫిషియల్గా క్రిస్మస్ను సెలబ్రేట్ చేసుకోవడం వల్ల ఏమీ రాదు, వేషధారణ కిందికి వస్తుంది. మొట్టమొదటిగా నీకు ఏది వదులుకోవాల్సిందో, నీ లోపల ఉన్న పాపం కావచ్చు, జారత్వం కావచ్చు, వ్యభిచారం కావచ్చు, తాగుడు కావచ్చు, ఇంకా ఏదైనా అయి ఉండొచ్చు. నీ జీవితంలో నువ్వు పెట్టుకున్నటువంటి దిక్కుమాల రిలేషన్ కావచ్చు, ఏదైనా నువ్వు వదులుకోవడానికి మొట్టమొదటిగా సిద్ధపడాలి. అది సిద్ధపడిన తర్వాతనే నువ్వు ఏదైనా పొందుకోగలుగుతావు. అట్లా దానికోసం నువ్వు ప్రార్థన చేయాలి. దేవుడు అటువంటి కృపను సంఘానికి మాకు అనుగ్రహించును.